చూడు చక్కగా ఉండు.
తప్పు నానా,
హరి
కిందకి దిగి చక్కగా పెట్టుకోవాలి. సైడ్ గుండు, పక్కకు ఉండాలా.
హరి ఇటు చూడు, నాయన చూడు.
నువ్వు కనపడాలంట.
హరి ఇటు చూడు, ఇటు చూడురా, ఇట్ట చూడు, ఇట్ట పక్కకి తిరుగు, పక్కకి తిరుగు.
చిన్నగా ఒక సైడ్ గుండు.
ఓడి అలికే కొయ్యా
ఇందా రండి, పట్టుకో,
కానికిపించే అబ్బాయి కూడా
Thank you
చేస్తాం.
అడేసిరా.
వస్తున్నాడు నాన్న.
నమస్తే ఎలా పెట్టుకోవాలి చూపిస్తుందా?
కౌంట్ పడుతుందిగా.
జై హనుమాన్కి.
ఏంటయ్యా గుడికి దండం పెట్టుకోవడానికి వచ్చావా?
జై.
చల్లగా కాపాడు తండ్రి. చదువు బాగా రావాలి స్వామి. అలా చేయకూడదు.
మళ్ళీ మళ్ళీ నీ గుడికి వస్తా స్వామి.
అందరినీ చక్కగా మర్యాదగా మాట్లాడాలి. అందరితో బ్యాడ్ బిహేవ్ చేయకూడదు. ఫస్ట్ ర్యాంక్ వచ్చేటట్టు చేయండి స్వామి. జై వీర హనుమాన్కి.
జై హనుమాన్కి.
జై జై. ఇదిగో అబ్బాయి ఎడగొట్టాడు, ఏడుంది?
జై. మాట్లాడు.
గంట ఇక్కడే.
నాన్న చిన్న జై శ్రీరామ్ ఎలా ఉన్నాడు?
గంట కొడుదు కానీ కూడా
ఒరే అంత ఎక్కలేవు బాబు, ఇక్కడ తాడిచ్చారు.
పైకి లేపు, పైకి లేపు.
చేయలే.
ఓకేనా?
రాండి రాండి, కానికయ్యండి.
కానికయ్యా
కానికేరా
ఆడేసాడు అబ్బాయి.
కానికే దాంట్లో వేయి.
దాపు చేయి బాబా.
రైట్ పదరానా.
అరే బాబా అక్కడ దండం పెట్టుకో, ముందు దండం పెట్టుకో.
ఇక్కడ ఇదే నమస్తే పెట్టుకుని కొట్టాలి. కొట్టు కొట్టు స్పీడ్గా. అది అది చాలు చాలు, ఆగు, పట్టుకో. అట్లా లేపి పట్టుకో, పైకి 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 పట్టుకో. అమ్మకి ఇవ్వు ఇప్పుడు. అమ్మకి ఇవ్వరా. అట్లా లేపి తీర్థం ఉంటుంది దాంట్లో.
రవి దగ్గర పెట్టమను, తీసుకొచ్చి ఇక్కడ పెట్టమను.
ఇంకోసారి ఇంకోసారి కొట్టు. అది పట్టుకో, అది పట్టుకో. రా రా చాలిహా చిట్టిగా
హరి ఇక్కడ పెట్టి దండం పెట్టుకో ముందు.
అది పెట్టేసి
ఇలా పెట్టుకొని దండం పెట్టుకో.
బొట్టు ఆడే పెట్టుకున్నాడు చక్కగా. ఎదురా చూపి బొట్టు ఎక్కడ పెట్టుకున్నావు? అది ఇక మళ్ళీ పెట్టకు.
నాన్న బాగున్నానా?
బాగున్నావు నాన్న, బాగుంది. బొట్టు చక్కగా పెట్టుకున్నావు.
ఆ క్రీమ్ కొనిపెట్టినానా?
అత్తయ్య పెట్టు.
ఇక్కడ బొట్టు
దూరం అంటే ఇక్కడ పెట్టుకుంటా.
నానా ఆ క్రీమ్ కొట్టేసి ఆకలి వస్తుంది.
రైట్.
నానా నానా ఆ క్రీమ్ కొనిపెట్టి నేను ఆకలి
దాసాంజనేయ స్వామి వారి దేవస్థానం Chandragudem.
ఇది
వస్తుంది.
తాతగారు అక్కడ వెయిట్ చేస్తున్నారు కారులో.
నానా అక్కడ
అదిగో
లేస్ ప్యాకెట్ ఒకటి తీసుకోండి ఒకటి.
కొనిపెట్టిన ఆకలి వస్తుంది.
ఆకలి అవుతుందా? పద
ఇదిగమ్మా, అమ్మమ్మ డబ్బులు తీసుకో. కుడి చేత తీసుకో, చక్కగా తీసుకో. ముసలమ్మ నాకు
తీసుకో, త్వరగా రా. ఒకసారి రావండి. తీసుకో, ఏం కావాలి త్వరగా తీసుకో.
మళ్ళీ కట్టి ఉంటుంది చట్నీ మళ్ళీ ఉంటారు.
నాకు ఇలా
ఏ స్లోగా పద పద.
ఫోన్ అమ్మమ్మ కూర్చుందిరా ఫోన్ మీద.
తాతగారికి ఏం చెప్పావు?
20 రూపాయలకి ఇన్ని వచ్చినాయి ఏంట్రా నీకు?
ఏరా గుండె బాజు, తాతగారికి ఒకటి ఇవ్వు మరి.
ఏం తెచ్చావు?
డాక్టరు మీ సిగరెట్ తాగండి. ఇదిగో లైటర్,
లేటర్ తెచ్చారు సాగ తాతగారికి.
అదే అటు తీసుకెళ్ళింది. అయాల తీసుకెళ్ళి వెలుగుతున్నాయా?
ఇదిగో చూపిస్తున్నా.
సిగరెట్ తాగొద్దు అంటావు నువ్వు.
బ్యాట్ పని చేయొద్దాను. హరి బ్యాట్ పని చేయకండి నన్ను.
తాతగారు అంటే అనడు.
హరి బాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఎక్కడికి వెళ్తాం మనం?
లైటర్
ఏ చినిగా,
జేబులు వేసుకో.
పగిలిపోయింది అనుకో.
హరి చినిగా.
అయ్యా నీ సామాగ్రి ఇక్కడ పెట్టు.
నానేంటి అంటున్నారు
హాయ్ ఫ్రెండ్స్, చూడు జమలాపురం వెళ్తున్నాము.
ఫ్రెండ్స్,
వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తున్నాము.
ఈరోజు మేము వెంకటేశ్వర టెంపుల్కి వెళ్తున్నాము.
ఈరోజు.
బాగా చదువుకున్నాను, మంచి ర్యాంక్ వచ్చిందని తలనీలాలు ఇస్తున్నాను. ఈరోజు మెట్టు పూజ చేపిస్తున్నాము.
తలెత్తు తలెత్తు తలెత్తు
హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, మీరు
ఏంటి అనాల.
ఇటు చూడాలి.
ఏం చేస్తున్నారు?
అది
అందరూ బాగున్నారా? ఇప్పుడు నేను కాలేజ్కి వెళ్ళట్లా, స్కూల్కి వెళ్తున్నా.
సెకండ్ క్లాస్కి వచ్చేసాను.
Second class.
అది పని చేయట్లా.
Very good. సరే బాయ్ చెప్పు ఒకసారి. బాయ్.
బాగా చెప్పు నాన్న.
బాయ్.